మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటి అంటే వీడియో chinthapandu pulihora చేయబోతున్నాను అనమాట. దానికోసం ముందుగా ఇవన్నీ తీసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, అల్లం తొక్క తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇంకా ఇవి అన్ని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, చింతపండు నానబెట్టుకున్నాను. ఇంకా ఒకవైపు రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయిలో ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేయాలో చూడండి. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కిందనమాట. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, పల్లీలు బాగా ఫ్రై అయ్యి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవడమే వీటిని. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఈ ఆవాలు అనేవి కొంచెం చిట్పట్లాడినంత వరకు ఫ్రై చేసుకొని, ఇప్పుడు చిట్పట్లు ఆడుతున్నాయి కదా, సో ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం ఉంచుకోవాలన్నమాట, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, తాలింపు అంతా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి.
ఇదిగోండి, చింతపండు రసాన్ని వేసుకున్నాం కదా, ఇదంతా బాగా మరిగి దగ్గరకు అయిపోవాలన్నమాట, చిక్కగా అంతవరకు మరగబెట్టుకోవాలి. ఇది మరిగిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, మరుగుతుంది, కొంచెం దగ్గరకు అయ్యింది. ఇంకా దగ్గరకు అవ్వాలన్నమాట చిక్కగా. సో అంతవరకు ఇంకా కొంచెం మరగబెట్టుకోవాలి. అది ఇంకా దగ్గరకు అయ్యాక చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలిపోయింది, అంటే ఇంకా అయిపోయినట్టే. ఇది దగ్గర పడుతుంది చూడండి. ఇలా ఇలా రావాలన్నమాట తిక్కుగా. ఇది అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఆపేసుకొని చల్లగా అయిన తర్వాత కలిపేసుకోవడమే. ఇదిగోండి, ఇప్పుడు pulihora ఎలా కలుపుకుంటానో చూపిస్తాను చూడండి. ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదా, దీన్ని తీసుకొని ఇందులో విడివిడిగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలానే మొత్తం రైస్ అంతా వేసుకొని విడివిడిగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పొడి పొడిగా వండుకోండి అనమాట. ఎక్కువ విజిల్ పెట్టుకోకండి, పొడి పొడిగా ఉంటే pulihora అనేది చాలా బాగా వస్తుంది. ఇలా అంటే రైస్ ఉడకబెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం అందులో ఆయిల్ వేసి ఉడకబెట్టుకోండి, పొడి పొడిగా వస్తుంది, అంటుకోకుండా రైస్కి రైస్. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి చేసుకున్నాం కదా పులుపు, అది ఉంది కదా, అది కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పులుపు అనేది మొత్తం రైస్కి పట్టేటట్లు కలుపుకోవాలి. ఇందులోనే పల్లీలు వేయించుకున్నాం కదా, ఇవి వేసుకుంటున్నాను. అలానే ఇందాక కొంచెం ఉంచుకోమన్నాను కదా పచ్చిమిరపకాయలని, ఇవి కూడా దీని పై పైన వేసుకుంటున్నాను. అలానే కరివేపాకు కూడా. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని పై పైన కొంచెం కొబ్బరిని వేసుకోండి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని వేసుకోండి, నా దగ్గర లేక నేను కొంచెం ఎండు కొబ్బరిని వేసుకుంటున్నాను. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా కొంచెం ఉంచితే మూత పెట్టేసి దీంట్లో ఉన్న పులుపు అంతా రైస్కి పడుతుంది అనమాట. సో అప్పుడు తింటే బాగుంటుంది. ఇదండి మా వీడియో. కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.